కాపాడుకుందాం కదలి రండన్నా మన తెలుగు జాతిని, కాపాడుకుందాం కలసి రండమ్మా. కాపాడుకుందాం కదలి రండన్నా మన తెలుగు జాతిని, కాపాడుకుందాం కలసి రండమ్మా. గురక పెట్టిన సర్కరోళ్ల నుండి, గనులు తవ్విన ఘనుల కళ్ళ నుండి, చడామడా మన వనరులు దోచిన చరిత్రహీనుల నుండి కాపాడుకుందాం కదలి రండన్నా మన తెలుగు జాతిని, కాపాడుకుందాం కలసి రండమ్మా. కాపాడుకుందాం కదలి రండన్నా మన తెలుగు జాతిని, కాపాడుకుందాం కలసి రండమ్మా. కాపాడుకుందాం కదలి రండన్నా మన తెలుగు జాతిని, కాపాడుకుందాం కలసి రండమ్మా. గురక పెట్టిన సర్కరోళ్ల నుండి, గనులు తవ్విన ఘనుల కళ్ళ నుండి, చడామడా మన వనరులు దోచిన చరిత్రహీనుల నుండి కాపాడుకుందాం కదలి రండన్నా మన తెలుగు జాతిని, కాపాడుకుందాం కలసి రండమ్మా.
ప్రజా కంటక పాలన వద్దు, ప్రజా రంజక పాలన చేస్తా అన్న మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు కష్టపడి ప్రజాభీష్ట పాలన చేస్తున్నారు. ఆయన ఎంత కష్టపడినా ఆయనకు సహకరించవలసిన వాళ్ళు అధికారులు, ప్రభుత్వ అధికారులు. మీరు ఈ బ్యానర్లు చూసారంటే అర్థమవుతుంది, మా నగిరిలో రేషన్ బియ్యం, ఇసుక, గ్రావెలు, కంకర, కలప, గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని తెలుగు ప్రముఖ దినపత్రికలన్నీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు వార్తలు రాస్తున్నా ఆ వార్తలు ప్రభుత్వ అధికారుల కంట పడటం లేదా? మా నగిరిలో స్మగ్లింగ్ మీద ఎందుకు అధికారులు మౌనం వహిస్తున్నారు? ఆ స్మగ్లింగ్ బాస్ అంటే భయమా, లేదా స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఇచ్చే ధనం అంటే ఆసన అనేది మాకు తెలియాలి. ప్రభుత్వం బాగా జరగాలంటే కలెక్టర్ సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సమావేశం పెట్టి చెప్పారు. ఆ కారణం చేత ఈ రోజు నేను చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాను. మా నగిరిలో స్మగ్లింగ్ అనేది విపరీతంగా ఉంది. ముఖ్యంగా రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంది, ఇసుక స్మగ్లింగ్ జరుగుతుంది, అన్ని రకాలుగా వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారు. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన మా నగిరి తహసీల్దారు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఆయన ఎందుకు చర్యలు తీసుకోవడానికి వెనుకంజ వేస్తున్నారు? దీని వెనుక దాగిన మర్మమేంది? దీని వెనుక ఉన్న రహస్యం ఏందో గౌరవ చిత్తూరు జిల్లా కలెక్టర్ వారు కనుక్కొని సంబంధితులపై తగు చర్యలు తీసుకొని మా చంద్రన్న పాలనకు చిత్తూరు జిల్లా కలెక్టర్ సహకరించాలని ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా విన్నవిస్తున్నాను.
అంటే మీ ఎమ్మెల్యే ఎక్కువ ఎన్ని స్మగ్లింగ్ ప్రోత్సహిస్తున్నాడు అనుకోవచ్చా?
ఒక రకంగా మీకు రాజకీయ మద్దతు లేకపోతే మా నగిరి రాజకీయ నాయకుల, అది పాలక పార్టీ కానివ్వండి, ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, వాళ్ళ మద్దతు లేకపోతే ఇంత స్మగ్లింగ్ జరుగుతుందా?
ఉమ్.
ఇది నేను రాసిన వార్త కాదు, తెలుగులో ప్రముఖ దినపత్రికలు అదే పనిగా తరచుగా రాస్తున్న వార్తలు.
ఉమ్.
ఈ వార్తలు అధికారుల కంట పడటం లేదా?
ఎవరు?
వాళ్ళ కళ్ళు గుడ్డ, లేదా వాళ్ళకి తెలుగు రాదా?
ఆ.
తెలుగు రాని, తెలుగు భాష రాని వాళ్ళని మా చిత్తూరు జిల్లా అధికారికలు నియమించుంటే దయచేసి వాళ్ళని వెంటనే బదిలీ చేసి తెలుగు చదవడానికి వచ్చిన అధికారులను మా నగరికి కానీ మా చిత్తూరు జిల్లాకు కానీ ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. అయ్యా చంద్రన్న, నువ్వు ఎంత బాగా పరిపాలన చేసినా నీకు ప్రభుత్వ అధికారుల మద్దతు లేకపోతే నీ పాలన వృధా. దయచేసి ముఖ్యంగా నీ పుట్టినిల్లైన చిత్తూరు జిల్లాలో అధికారుల యొక్క తీరు దయచేసి గమనించాలి. ప్రముఖ పత్రికలు ఇన్ని వార్తలు రాస్తుంటే అధికారులు ఎందుకు చూడటం లేదు? వాళ్ళ కళ్ళు కనబడదా, లేకపోతే వచ్చే ఆదాయం వాళ్ళ కళ్ళు మూసేస్తుందా? దయచేసి సమగ్ర విచారణ చేయండి. మీ పాలన బాగుండాలి, మీరు బాగుండాలని కోరుకునే భక్తులం మేము. ఇంత దూరం వచ్చి మేము చెప్తున్నాము, దయచేసి సమగ్ర విచారణ చేసి నగిరిలో రేషన్ దందాని, రేషన్ స్మగ్లింగ్ ఆపండి, స్మగ్లర్లు ప్రోత్సహించే వాళ్ళని ఆపండి, వాళ్ళ వెనుక ఉన్న బాస్ ఎవరో కనుక్కోండి, ఆ బాసు పాలక పార్టీ వాళ్ళ ప్రతిపక్ష పార్టీ వాళ్ళ తెలుసుకోండి, ఇంటెలిజెన్స్ నివేదికలు తెచ్చుకోండి. ఆ ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తున్నారు. మీరు ఐవీఆర్ఎస్ ఐవీఆర్ఎస్ అంటారు, అది కూడా ప్రభావిత ఐవీఆర్ఎస్ఏ.
మీరు కానీ చర్యలు తీసుకోపోతే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మనుగడ చాలా కష్టం, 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 కష్టం. ఇది మీ భక్తుడిగా నేను చెప్తున్న వినతి. వింటే మంచిది, వినకపోతే మీకే కష్టం, నష్టం. మేము జెండా మోస్తాం, జెండాని తొక్కం. జెండాని ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మోస్తున్నాం. ఒక భార్య తప్పు చేస్తే భర్త చెప్తే, భర్త తప్పు చేసినప్పుడు భార్య చెప్తే, బిడ్డ తప్పు చేసినప్పుడు తండ్రి చెప్తే, తండ్రి తప్పు చేస్తే బిడ్డ చెప్తే అది మంచిగా తీసుకోవాలి తప్ప విమర్శగా తీసుకోకూడదు. మాకు చంద్రబాబు నాయుడు గారు దైవంతో సమానం, తండ్రితో సమానం. రేపు ఎన్నికల్లో ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతారో మాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీ మారరు, పార్టీ మారే అవకాశం ఉండదు. ఆయనకు భక్తులుగా మేము అదే పనిలోనే ఉంటాం. నా మొర ఏంటంటే నగిరిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ప్రజా కంటక పాలన వద్దు, ప్రజా రంజక పాలన ఇస్తానని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చిన ఆయన ప్రజా సంక్షేమ పాలన చేయాలంటే ప్రభుత్వ అధికారుల సహకారం తప్పకుండా ఉండాలి. కానీ మా నగిరి దౌర్భాగ్యం, నగిరిలో ప్రభుత్వ అధికార పాలకుల తొత్తులుగా మారి ఇలాంటి అవినీతి పరులకు సహకరిస్తే మేము తెలుగుదేశం పార్టీ భక్తులుగా మేము ఎక్కడ మొరపెట్టుకోవాలి? రేషన్ బియ్యం స్మగ్లింగ్, కంకర స్మగ్లింగ్, ఇసుక గ్రావెల్ స్మగ్లింగ్, కలప స్మగ్లింగ్, గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని తెలుగుదేశం పార్టీ సంక్షేమాన్ని మనస్ఫూర్తిగా కోరుకునే ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికలు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రోజు వరకు వార్తలు రాస్తూ ఉంటే ఆ వార్తలు ప్రభుత్వాధికారుల కంట పడటం లేదా? తెలుగుదేశం పార్టీ నాయకుల కంట పడటం లేదా? అయ్యా చంద్రన్న, నీ దృష్టికి ఎవరు తేవడం లేదా? తెలుగుదేశం పార్టీ యువరాజు లోకేష్ నీ దృష్టికి తేవడం లేదా? నేను ఈ స్మగ్లింగ్ మీద వివరాలు అడుగుతూ సమాచార చట్టం కింద సమాచారం కోరితే ఎంఆర్ఓ సమాచారం ఇవ్వలేదు. తర్వాత చర్యలు తీసుకోమంటే తీసుకోలేదు. లాయర్ నోటీస్ పంపించినా సమాధానం లేదు. ఈ మౌనం వెనక దాగిన మర్మం ఏంటి? దయచేసి నగిరి నియోజకవర్గంలో పార్టీ ముసుగులో జరుగుతున్న అవినీతిని తెలుసుకోండి. తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. తెలుసుకోకపోతే రాబోయే రోజుల్లో పార్టీకి తీవ్రమైన నష్టం వస్తుంది. హనుమంతుడికి మంచి చేసినట్టు రామాయణంలో రాముడు ఎక్కడా చూపిలేదు. నేను మీకు భక్త హనుమాన్ని, నేను చెప్తున్నాను, నా మాట వినండి. లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో నగరిలో తెలుగుదేశం పార్టీ తీవ్రంగా నష్టపోతుంది. ఇలా నన్ను చెప్పానని చెప్పి నన్ను పార్టీని సస్పెండ్ చేసినా నాకు బాధ లేదు. మీరు సస్పెండ్ చేసినా నేను తెలుగుదేశం పార్టీ జెండానే మోస్తా, చంద్రబాబు నాయుడు గుండెల్లోనే పెట్టుకుంటా, నగిరిలో జరిగే అవినీతిని ఇలాగే చెప్తూ ఉంటా. ఇందుకు ఉరిశిక్ష వేసినా నేను సంసిద్ధం.
కాపాడుకుందాం కదలి రండన్నా, మన తెలుగు జాతిని కాపాడుకుందాం కలసి రండమ్మా.
కాపాడుకుందాం కదలి రండన్నా, మన తెలుగు జాతిని కాపాడుకుందాం కలసి రండమ్మా.